Thank you. మరి ఈ కూడికని ఈ వాక్యంతో మనం ముగించుకుందాం, ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, సాయంకాల నైవేద్యం మీకు అర్పిస్తున్నాము. ఈ సాయంకాల శుభములతో మమ్మల్ని దీవించమని, కుటుంబంలో వారి కుటుంబంలో నెమ్మది, ఈ క్రిస్మస్ సీజన్లో మీరే మాతో సహాయించమని ఈ సాయంకాల ఆరాధనతో వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుకుంటాం తండ్రి, ఆమేన్. మరొకసారి కుటుంబంలో యేసుక్రీస్తు శుభనామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఉదయకాల సమయంలో రెండవ పేతురు 1వ అధ్యాయము 19వ వచనంలో మనము ఒక మాట చూసి ఉన్నాం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువచుక్క మీ హృదయములలో ఉదయించే వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చిన దీపమైనట్టున్నది. దానియందు మీరు లక్ష్యముంచినయెడల మీకు మేలు. లక్ష్యముంచవలసిన వ్యక్తి ఎవరు? ఎవరి మీద మనం లక్ష్యముంచాలి? 119వ కీర్తన 105వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది: నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. చక్కని మాట పిల్లరా. ప్రవచన వాక్యాన్ని మనం అర్థం చేసుకోవటానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ వాక్యము మన పాదములకు దీపముగాను మన త్రోవకు వెలుగుగాను ఉన్నదనే మాటని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయం 23వ వచనంలో ఆజ్ఞే దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు అంటాడు. చీకట్లో ఉన్నటువంటి ప్రజలకి వెలుగు ఇవ్వటానికి, ఆ వెలుగు దీపంగా ఉండటానికి దేవుడు మనకి ఒక చక్కని ఆలోచన అనుమతించాడు. ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు అంటాడు. రెండవ పేతురు 1:19లో మాట వ్రాయబడినది. మీ హృదయంలో ఆ వాక్యము వెలుగుచ్చును అనే మాట. యెషయా 9:2లో చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది. The light shineth upon them.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీదకి వెలుగు ప్రకాశించున్నది. యెషయా గ్రంథము 60 అధ్యాయం 1 వచనంలో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తాడు. The light shine upon thee, let us arise and shine. మీరు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అంటున్నాడు. యెషయా గ్రంథం 60 అధ్యాయం 2వ వచనంలో, చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అంటాడు. ఆయన మహిమ, because his shine is upon forever. అంత మాత్రం కాదు, మత్తయి సువార్త 4వ అధ్యాయము 12 వచనం నుంచి మనం చదువుకుంటున్నాం. యెహోవా అను చెరపట్టబడినని యేసు విని యోహాను చెరపట్టడని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబులూను నఫ్తాలి అనే దేశముల ప్రాంతంలో సముద్ర తీరముల కపెర్నహూమునకు వచ్చి కాపురమును. జెబులూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున జనులు అన్య జనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలో ఉన్న మరణ ఛాయలోనున్న కూర్చుని వారికి వెలుగు ఉదయించునని ప్రవక్త యెషయా ద్వారా పలకబడినది నెరవేరినట్లు అంటాడు. These are all the prophecy, the facts what God made for us. దేవుడు ఏదైతే మన కొరకు సిద్ధం చేశాడు. లూకా సువార్త 1 అధ్యాయం 76, 77, 78, 79. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపమును క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గమును స్థిరపరచుటకై నీవు ప్రభునకు ముందుగా నడుతువు. మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోను మరణఛాయలోను కూర్చున్న వారికి వెలుగుచుటకై ఆ మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయం అనుగ్రహించినట్లు. He want to make us shine upon. ఆయన ఇచ్చేటువంటి వెలుగు చాలా గొప్పది పిల్లరా. దేవుడు మనకు అలాంటి కృపను అనుమతించాడు. లూకా సువార్త 1 అధ్యాయం 76, 77, 78, 79.
సేమ్ ఇక్కడ మనం చూస్తున్నాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 7, 8, 9. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యం సాక్షిగా వచ్చెను. He want to witness about that light which is Jesus Christ, fourth coming of John the Baptist. It is what God's plan. God have particular purpose for everyone. John 5:35. అతడు మండుచు ప్రకాశించున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించ ఇష్టపడితిరి. Is like a mantle to shine where very much sit along with him. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. మరల యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించి వారు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉందురని వారితో చెప్పెనంటాడు. God shineth upon, ఆయన వెలుగు మన మీద ప్రకాశించినదనే మాటని ఇక్కడ చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఎఫెసీ 5వ అధ్యాయము 6, 7 వచనం. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మల్ని మోసపరచకుండనివ్వడి. ఇట్టి క్రియలు వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలువారై ఉండకుడి అంటాడు. We should not speak wrong words, rubbish. God never expecting anything rubbish from our mouth. ఎఫెసీ 5:8, ఎఫెసీ రాసిన పత్రిక 5 అధ్యాయం 8 వచనం. మీరు హృదయ పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు అంటాడు. Now we are become a light for the once upon a time we are all a dark people. దేవుడు మనకి అలాంటి చీకటి నుంచి మనకి తన యొక్క నిత్య వెలుగులోనికి ఇచ్చేటువంటి గొప్ప ఆలోచనని మన జీవితంలో అనుమతించాడు. పిల్లల, మనం నిత్య జీవానికి వారసులు అవటానికి దేవుడు తన యొక్క ప్రణాళికని మన జీవితంలో ఏర్పాటు చేశాడు. ఆయన కృప నిరంతరం నిలుస్తుందని ఇశ్రాయేలీయులందరుగాక అంటాడు కదండి. అంత మాత్రమే కాదు, 2వ కొరింథీ 4వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో దేవుని స్వరూపై ఉన్న క్రీస్తు మహిమను కనబరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధ దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగ చేస్తుంది. They will become blind due to their unfaith. వారి అవిశ్వాసాన్ని బట్టి వారు బ్లైండ్గా మారిన సందర్భాన్ని మనము చూడగలుగుతున్నాము. ప్రియులారా, 1 యోహాను 5:10లో దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడు తనలోనే ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యం నమ్మలేదు కనుక అతడు అతనిని అబద్ధికునిగా చేసిన వాడే అంటాడు. ఎంత చక్కని మాట. దేవుని నమ్మకపోతే దేవుడిచ్చేటువంటి పనిష్మెంట్కి మన పాత్రలుగా అవుతాం. ప్రకటన 2:28, మరియు అతనికి వేకువ చుక్క ఇచ్చేదనంట. How great we are, such a grateful personalities. ప్రకటన 22:16, సంఘముల కొరకము ఈ సంగతుల గురించి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్క అయి ఉన్నానంట. Is lighting, shining light is light like a anything. కదా, ఈ వాక్యాన్ని నేను మొట్టమొదటి వాక్యంతో కంపేర్ చేసి ముగిస్తాను. రెండవ పేతురు 1:9లో, 1వ అధ్యాయం 19వ వచనంలో, మరియు ఎందుకంటే స్థిరమైన ప్రవచన వాక్యం అనుకున్నాను, తెల్లవారు వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించే వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలుగుచుట్టు దీపమై ఉన్నట్టు దానియందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు కలిగినంట. God want to give us the goodness. ఈ సాయంకాల సమయంలో కూడా వచ్చిన మనందరినీ దేవుడు నిండారులుగా దీవించి ఆశ్రయించునుగాక.